కేకలెట్టో తిట్టో కొట్టో మందు ఎలాగోలా వీడి చేత మింగించినట్టుగా వాడు ఆ కుర్రవాడి చేత ఆ ఏర్పాట్లన్నీ చేసి, కనుకనే పదహారేళ్ళు వచ్చే వరకు కూడా కుర్రవాడిని కొట్టమన్నారు పెంకితనం చేస్తేను. తాడయేత్ నతు లాలయేత్, బుజ్జగించద్దు. అటుపైన ప్రాప్తేదు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్. ఎందుకంటే పదహారేళ్ళు వచ్చాయనేటప్పటికీ వాడి కోపం వస్తే తిరగబడి వాడు లంపకాయ కొడతాడు, అది ప్రమాదం, వాడికి ప్రమాదం, నీకు ప్రమాదం. కాబట్టి వాడిని అటుపైన స్నేహితుల్లాగా గౌరవించండి అన్నారు. న్యాయంగా అయితే పదహారేళ్ళు వచ్చేటప్పటికీ వాడు పరిపూర్ణమైన పండితుడవుతాడు శాస్త్ర దృష్ట్యా. పదహారేళ్ళు నిండితే కానీ వాడితో యుద్ధం చేయకూడదు, బాలుడితో లెక్క, కుర్రవాడితో దెబ్బలాట ఏమిటి? పదహారేళ్ళు దాటాయనేటప్పటికీ వాడు పూర్ణ పురుషుడు అయిపోయాడు. వాడి చేతకాకుండాగానే ఉండిపోయి యుద్ధంలోకి వస్తేనో శాస్త్రవాదంలోకి వస్తేనో వాడి తప్పు. పదహారేళ్ళు దాటాక నీకు పరిపూర్ణమైనటువంటి సామర్థ్యం లేకుండా నువ్వు యుద్ధంలోకి రావడం నీ తప్పు తప్పిస్తే నువ్వు యుద్ధం చేయడానికి తప్పు లేదు అని ఆ పదహారేళ్ళు అనేది ఒక గడువుగా పెట్టారు శాస్త్రంలో ఎక్కడ చెప్పినా. పూర్వకాలంలో వాక్యార్థాలు చేసేటప్పుడు కూడా పదహారేళ్ల లోపులో కుర్రవాణ్ణి రానిచ్చేవారు కాదు. అటుపైన వస్తే తాట ఒలిచేసేవారు. దానికి సమాధానం చెబితేనే పండితుడని ఒప్పుకునేవారు. ఇది పదహారేళ్ళు గడువు పెట్టారు వాళ్ళు. అది న్యాయం అవునా కాదా మీరే చెప్పండి. ఇవాళ రోజున పదహారేళ్ళు వచ్చాయి అని అంటే మా వాడు టెన్త్ క్లాస్ అయిపోయాడు అంటున్నారు. టెన్త్ క్లాస్ అయ్యాడు అని అంటే అక్షరాలు వచ్చినట్టు లెక్క. వాడు ఏ సబ్జెక్టులో మ్యాథ్స్ మ్యాథమెటిక్స్లో మంచి మార్కులు సంపాదిస్తే మ్యాథమెటిక్స్లోను, లేదా ఇంకో దాంట్లో సంపాదిస్తే సైన్స్లోను, ఇంకో దాంట్లో సంపాదిస్తే ఇంకో దాంట్లోనూ అప్పుడు ప్రవేశపెడుతున్నారు ఇంటర్మీడియట్లో. మా ప్రాచీన విజ్ఞానం అయితే పదహారేళ్ళు వచ్చేటప్పటికి సం విద్యలు కంప్లీట్ అయిపోయినాయి. ఆశ్చర్యంగా ఉంటుంది ఈ మాటలు చెబుతూ ఉంటేను. వర్కింగ్ డేస్ ఎన్నండి సంవత్సరానికి? మాట్లాడేటండి ఎవరును? స్కూళ్ళల్లో కాలేజీల్లో వర్కింగ్ డేస్ ఈ మధ్యన టూ హండ్రెడ్ చేసినట్టున్నారు. పూర్వం వన్ వన్ ఎయిటీ మేము వర్క్ చేసిన ప్రారంభ కాలంలో. అంటే వన్ ఎయిటీ అంటే మిగిలిన రోజులు చదువు అక్కర్లేదనే కదా. వన్ ఎయిటీ డేస్ అంటే ఎన్ని మాసాలండి? ఆరు మాసాలు. ఆరు మాసాలు చదువు, ఆరు మాసాలు వీధిలో తిరగడం. ఈ ఆరు మాసాల్లో కూడా వరుస న్యాయంగా చెప్పవలసి వస్తే అడ్మిషన్స్ సమయంలో ఐదైదు రోజులు ఆరు రోజులు సెలవులు అంటారు. పది రోజులైనా అడ్మిట్ చేసుకుంటూనే ఉంటారు. అటుపైన పాఠాలు ప్రారంభిస్తారు. ఈ పది రోజులు వీళ్ళు కూర్చోవడమే, విద్యార్థులు కూర్చోవడమే, ఉపాధ్యాయులు కూర్చోవడమే. పది రోజులు తీసేయండి. ఆ తర్వాత మళ్ళీ వచ్చేటప్పటికి పరీక్షల ముందు అదేమిటిది ప్రిపరేషన్ హాలిడేస్ అని చెప్పి నెలల ముందు ఇచ్చేస్తూ ఉంటారు.
తీసేయండి ముప్పై, ఇవో పది అయిపోయాయి. మధ్యలో ఫంక్షన్స్ లేదా క్రీడా ఉత్సవాలు ఓ నాలుగు రోజులు ఐదు రోజులు ఇలాగా ఇలా ప్రారంభిస్తే పోనీ ఈ మిగిలిన నలభై రోజులకి సాయం ఇరవై రోజులే పోయాయని అనుకున్నా రెండు మాసాలు వర్కింగ్ డేస్లోనే కృష్ణార్పణం. ఇంక వీడు ఎన్నాళ్ళు చదువుతుండేది? మీ పిల్లలకి ఫీజు ఎంతకాలం వసూలు చేస్తున్నారయ్యా? స్కూళ్ళల్లో పది మాసాలకి వసూలు చేస్తున్నారా లేదా? చదువు చెప్పేది నాలుగు మాసాలు. మరి మా చదువుల్లో మా ఇందులో మూడు వందల అరవై రోజులు వర్కింగ్ డేసే. స్వాధ్యాయుల్లో వేదాలు చెప్పేవారు, అనధ్యయనాల్లో స్మార్తమని, జ్యోతిషమని, శ్రౌతమని, ధర్మశాస్త్రం అని ఇలాంటివన్నీ చెప్పేవారు. ఏమైందండి మూడు వందల అరవై రోజుల్లో? మూడు వందల అరవై రోజులు వర్కింగ్ డేసే. వర్కింగ్ అవర్స్ ఎన్నమ్మా లోకంలో? రోజుకు వచ్చేప్పటికి అమ్మా ఐదు గంటలు వర్కింగ్ అవర్స్. ఐదు గంటల్లోనూ ఆరు క్లాసులు అవ్వాలి కాబట్టి యాభై ఐదు నిమిషాలు పీరియడు. ఈ యాభై నిమిషాల పీరియడ్లో పాఠం ఎంత అవుతుంది? ఓ పది నిమిషాలు నిన్న ఏం చెప్పామంటే అయిపోయిందా? అది మళ్ళీ అదే ఏదైనా అందులో సంశయం వస్తే ఇంకో పది నిమిషాలు, ఇంకా పది నిమిషాలు ఉందనగానే పాఠం ఆపేస్తారు. మాకల్లా కాదుట. మా గురువులు మాకు చెప్పినటువంటి, నేను చదువుకునే రోజుల్లో నాకు చెప్పిన మాట ఏమిటంటే, రోజుకి ఒక పదహారు గంటలు మాత్రం చక్షురక్షర సంయోగం ఉండాలి, ఏదో ఒకటి చూస్తూ ఉండాలి పుస్తకం. పనసు చెప్పుకున్నా సరే, వేదం చెప్పుకున్నా సరే, లేదా ఈ ధర్మశాస్త్ర గ్రంథాలు చూసినా సరే, ఎంతకాలం అంటే రోజుకి ఎన్ని వర్కింగ్ డేస్లోకి లెక్కకు వస్తుందమ్మా పదహారు గంటలంటే? మూడు. మూడు వందల అరవై ఐదు రోజులు వర్కింగ్ డేసే. అంటే మూడు సంవత్సరాల్లో వాడు చదివేటటువంటి చదువుని ఒక సంవత్సరం లోపులో వీడు చదివేస్తున్నాడు ఇక్కడ. మరి మాకు చదువులు అవకేమవుతాయి? నేను మా గురువుగారి దగ్గర ఉన్నది పదకొండు సంవత్సరాలు. శ్రౌతం చెప్పారు, స్మార్తం చెప్పారు, వేదం చెప్పారు, ధర్మశాస్త్రం చెప్పారు, కాస్తో కోస్తో జ్యోతిషం అలవాటు చేశారు, కొద్దిగానే, ఎక్కువ మనకి లోపల కంటా వద్దని. ఇలా ప్రారంభిస్తే మొత్తం నేను చదువుకున్న చదువులన్నింటిలోనూ ప్రారంభావస్థలన్నీ అక్కడ అయిపోయినాయి, కొన్ని పూర్తయ్యాయి. నవ్వకండి, దివాకర్ల వెంకటావధాని గారు నా ముప్పయో ఏటోసారి నా బయోడేటా చూసి ఆ క్వాలిఫికేషన్స్ ఇలా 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 చూసి చివరికంటావు నీకెన్నేళ్ళు అని అడిగాడు ఆయన.
ఏమండి బయోడేటాలో డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదా అన్నాను. అబ్బే అది కాదు, ఈ క్వాలిఫికేషన్స్ ఏమిటి, నీ వయస్సు ఏమిటి, ఎలా కుదురుతుంది అని చూస్తున్నాను అన్నాడు ఆయన. నేను కాలేజీలో చదవలేదు. ఎందుకు చెప్తున్నానంటే ప్రాచీన విద్యా విధానం యొక్క స్వరూపం తెల్లారగట్ల మూడు గంటలకు లేస్తే ఐదింటి వరకు ఐదున్నర వరకు మన వేదం చెప్పుకుని, ఆ తర్వాత కాలకృత్యాలు ఒక గంటలో తీర్చేసుకుని వచ్చేసేసి మళ్ళీ వేదానికి కూర్చుంటే మధ్యాహ్నం పదకొండింటి వరకు చెప్పుకుని, ఆ తర్వాత భోజనానికి వెళ్ళాక ఓ అరగంట సేపు విశ్రాంతి, వెంటనే మళ్ళీ ఒంటి గంటకి పాఠం ప్రారంభిస్తే సాయంకాలం ఐదున్నర దాకా చెబుతూ ఉండడమే. సంధ్యవారు చేసుకోవడం, మళ్ళీ ప్రారంభించడం, మధ్యలో ఎప్పుడు భోజనానికి వెడితే అప్పుడు భోజనానికి వెళ్ళడం, రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర వరకు పునః చెప్పడమే. ఎంత చదువు అవుతుందండి? అందుచేత ఆధునికమైనటువంటి విద్యా విధానాల్లో ఉంటుండే పరిస్థితులు వేరు. ప్రాచీనమైన ఇదేదో మెకాలే విద్యా విధానం అని పేరెట్టారు. smruthulu కూడా అట్లాగే చెబుతున్నాయి, నయేత్ ప్రాక్ పశ్చిమయామం వేదాభ్యాసేనా అని. ప్రాగ్యామం పశ్చిమయామం, రాత్రి అంటే సూర్యాస్తమయం అయ్యాక సూర్యోదయం అయ్యే లోపల ఆరు గంటల సేపు వేదాభ్యాసం చేస్తూ ఉండాలయ్యా అన్నారు. వాడికి చదువు రాకపోవడం ఏమిటి? అయితే రాగా రాగా కలియుగం యొక్క ప్రభావం చేత ఒకసారి వింటే వచ్చేటటువంటి పరిస్థితి మన దగ్గర లేదు. ప్రాచీనంలో ఒకసారి వింటే వచ్చేసి ఇది వాళ్ళకి ఇంకా మళ్ళీ జీవితంలో మరుపు లేదు. అలా ఉంటారా ఎవరైనా? తిరుపతి వెంకట కవులు పేరు విన్నారా? ఆయనకి నలభై సంవత్సరాల వయసులో ఎవరో వివాహానికి పిలిస్తే వెళ్ళారట, ఆశీర్వచనం పంచుల చాపు ఇస్తారు కదా అని చెప్పేసి. అక్కడికి ఎవడో ఇరవై ఏళ్ల కుర్రవాడు వచ్చి ఆశీర్వచన పద్యాలు అని కొత్తగా కవిత్వం నేర్చుకునేవాళ్ళు రాస్తూ ఉంటారు కదా, అట్లా పద్యాలు ఏవో చదివాట. ఈయనకి షష్ఠి పూర్తి అయిన తర్వాత మళ్ళీ ఆ కుర్రాడు కనపడ్డాడు. మధ్యలో ఇంకో ఇరవై ఏళ్ళు గడిచిపోయింది. వాడిని చూసి, రేయ్ ఇలారా అని, అక్కడ నువ్వు పద్యాలు చదివావు చూసావా, బాగున్నాయిరా చాలాను. ఎప్పుడు మాటది? ఇరవై ఏళ్ల క్రితం మాట. ఆ చూడు, అందులో రెండో పద్యం గుర్తుందా నీకు అని అడిగారట. వాడు నోరు వెతకలేశాడు. ఇదిరా నువ్వు చెప్పిన పద్యం అని అప్పచెప్పేశాడు ఆయన. ఇరవయో వాడి ఇరవయో ఏట రాసింది, వాడి నలభై ఏడు వచ్చేటప్పటికి ఈయన నలభై ఏట్లో ఒకసారి వాడు స్టేజ్ మీద చదివితే విన్న శ్లోకం పద్యం వాడు రాసింది, మళ్ళీ అరవై ఏడు అప్పచెప్పేశాడు ఈయన. అంటే ఒకసారి వింటే వస్తుందనే మాట గుర్తుందా? మీ అందరికీ ఉంది అంత శక్తి, కానీ అది ఉన్నట్టు తెలియదు, దానిని వినియోగం చేసుకోరు. ఏ అమ్మాయికో పెళ్లి చేశారు, ఐదారేళ్ళు అయిపోయిన తర్వాత కూడా ఆమె ఇంకా సంతానం.